అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చిరుధాన్యమైన సామలతోటి పాయసం చేసి చూపిస్తున్నానండి. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి, స్పెషల్గా ఉంటుంది. ఈ సామలు ఇప్పుడు అన్ని షాపులలో పచారీ సరుకులలో దొరుకుతాయండి. సరుకుల షాపులలో అడిగితే ఇస్తారు. చాలా సన్నగా ఉంటాయి. ఇదివరకు అయితే ఎక్కువ దొరికాయండి ఇవి. చాలా బాగుంటుంది పాయసం చేస్తే. ఇంక ఈ విధంగా సన్నగా ఉంటాయండి. అడిగి తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలత తీసుకొని ఒక కప్పుతో తీసుకోవాలండి. చాలా ఎక్కువ అయిద్దండి పాయసం ఇది. నేను వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నా గ్రాములల్లో. వీటిని బాగా శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఉదయాన్నే నానిన తర్వాత తీసేసి మళ్ళీ ఆ వాటర్ని కూడా కడిగి రెండుసార్లు కడిగి తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని కుక్కర్ తీసుకొని కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత వీటికి కొంచెం దేవుడికి నైవేద్యంగా పెట్టుకునేటప్పుడు అచ్చం వీటితో చేయకూడదు కాబట్టి కొంచెం పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు బాగా కడిగి దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత కొలతండి, మనము సామలతోటి సామలు ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పులు వాటరు, ఒక కప్పు పాలు వేసి ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టి వెంటనే కుక్కర్ పెట్టకుండా కొంచెం ఇట్లా బుడగలు వచ్చినప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ కింద పిచ్చుకుంటే మంచిగా మెత్తగా ఉడికిపోద్దండి బాగా. ఇంక ఈలోపు మనము బెల్లం తీసుకుందామండి. ఇంక అదే కప్పుతోటి ఒక కప్పు తీసుకొని ఇంకా కొంచెం వేసానండి ఎక్కువ, కరెక్ట్గా సరిపోతుంది. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవటం. ఇలా కరిగిచ్చి పెట్టుకోవడమేనండి, పాకం ఏం అవసరం లేదు. ఇంక ఈలోపు ఉడికుంటుందండి. తీసి చూసి చాలా మెత్తగా ఉడికింది. క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ అయిద్దండి ఇది. నేను చేసింది అయితే ఒక ఐదుగురు ఆరుగురికి అవుతుంది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటేనే సామల్ని. ఇంక ఇది కొంచెం కలుపుకొని ఒక రెండు కప్పులు ఫస్ట్ పాలు వేసుకోవాలండి. పాలు వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ ఇంకో తర్వాత మళ్ళీ ఇంకో కప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకుంటూ మనకు ఎంత క్వాంటిటీ అవుతుందో అట్లా చూసుకోవాలి. నేను మొత్తం టోటల్గా పాలు ఉడికిన తర్వాత నాలుగు కప్పులు వేసానండి. ఈ కప్పుతోటి నాలుగు కప్పులు, ఇంకంటే మొత్తం రెండు కప్పులు వాటరు, ఐదు కప్పులు పాలు పట్టాయండి. ఇంక ఈ విధంగా కలుపుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము ఈ బెల్లం పానకం ఉంది కదా, ఆ దాన్ని కూడా వేసి ఇంకా కలపకూడదండి. ఒకసారి రెండు నిమిషాలు వదిలేసేయాలి. మూత కొంచెం పక్కకు పెట్టి వదిలేసి ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలండి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని బాదము, జీడిపప్పు, కావాలంటే కిస్మిస్ అన్నీ వేసుకొని బాగా వేపి పెట్టుకోవాలి. ఇంకా ఈ రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇంక ఇప్పుడు కలుపుకోవచ్చండి బెల్లాన్ని. అప్పుడు పాలు ఇరగకుండా ఉంటాయి అన్నమాట. మనం పాలు ఎక్కువ క్వాంటిటీ అనుకుంటే మీరు పాలు తగ్గించి వాటర్ అయినా కానీ కొంచెం ఎక్కువ తీసుకోవచ్చండి. మొత్తం ఏడు గ్లాసులు ఏడు కప్పులు తీసుకోవాలి మనం తీసుకున్న సామల కొలతకి. మీరు ఎన్ని కావాలంటే అన్ని పాలు అన్ని వాటర్ కలుపుకోవచ్చు అనమాట.
ఇంకా తర్వాత ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే సామల పాయసం చిరుధాన్యాలతో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో స్పెషల్గా అమ్మవారికి పెట్టుకొని నైవేద్యంగా పెట్టుకొని మనం తినచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీకు నచ్చితే. Thank you for watching అండి.